స్వామి శరణం. Welcome to our channel Local Boy Raju. మేము ఇదివరకు పెట్టిన వీడియోస్ చూసి చాలామంది వచ్చి మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ కొనుక్కోపోవడం జరిగిందండి. చాలా అంటే చాలా ధన్యవాదాలు, చాలా హ్యాపీగా ఉంది మాకు కూడా. ఇప్పుడు మనం ముందట కేవలం అంటే కేవలం ఒక ఆరు బండ్లు మాత్రమే ఉన్నాయండి. మేము ఎవ్రీ వీక్ ఒక ముప్పై బండ్లు తీసుకొస్తాం. ముప్పై బండ్లు తీసుకొస్తే అందులో మీ మీరు వీడియోస్ తీసి పెట్టంగా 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 ఇంకా కస్టమర్లు వచ్చి కొనంగా ఈ బండ్లు ఆరు బండ్లు మాత్రమే మిగిలినాయండి. మనం ముందటికి ఇప్పుడు వచ్చేసి హీరో ఆల్మోస్ట్ అన్ని హీరో వెహికల్సే మిగిలిపోయినాయి. ఒకటి జూపిటర్ స్కూటీ ఉందండి బండి. ఇప్పుడు మనకు ఈ బండ్లు వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ఇది హీరో ప్యాషన్ ప్రో అండి. మీరు ఒకసారి దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. మీకు ఇదివరకే చూపెట్టినా నేను బండి కూడా. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి అండి. ఇది మనకు ఇంజన్ కండిషన్ అంతా ఓకే. ఇది బిఎస్ ఫోర్ ఇంజన్ అండి. కార్పొరేటర్ వస్తుంది. ఈ బిఎస్ సిక్స్కి ఏంటంటే కార్పొరేటర్ రాదు, ఇది బిఎస్ ఫోర్ వెహికల్కి కార్పొరేటర్ వస్తుంది. దీని దీనికి దానికి తేడా ఏంటంటే దానికి ఒక ఫ్యూయల్ పంప్ అనేది వస్తుంది. పెట్రోల్ ఇంజెక్ట్ చేయడం, ఇంజన్ ఇంజన్లకు ఇంజెక్ట్ చేయడానికి పెట్రోల్ పెట్రోల్ పంప్ వస్తుంది దానికి బిఎస్ సిక్స్ దానికి. ఈ బిఎస్ ఫోర్ బండ్లకి ఏంటంటే కార్పొరేటర్ ద్వారా ఏమన్నా మలినాలు ఉన్నా ఏమున్నా కానీ వెళ్తాయి అన్నట్టు. ఈ బిఎస్ ఫోర్ బండ్లు కొంచెం బెటర్ బిఎస్ సిక్స్ కంటే, కానీ పొల్యూషన్ పరంగా చూసుకుంటే మట్టుకి మనకు బిఎస్ సిక్సే బెటర్. ఇంకొక బండి వచ్చేసి హీరో గ్లామర్ అండి. ఈ బండి కూడా రెండు వేల పద్దెనిమిది మోడలే. ఈ బండి పేపర్లు అన్నీ క్లియరు. ఈ బండి కూడా ఆల్మోస్ట్ క్లియరే. మనకు ఓనర్ వచ్చి ఫోటో దిగుతాడు. ఇంకొకటి టీవీఎస్ జూపిటర్, ఇది two thousand eighteen model vehicle. ఈ టూ థౌజండ్ ఎయిటీన్, ఈ గ్లామర్ టూ థౌజండ్ ఎయిటీన్, ఈ T V S Jupiter two thousand eighteen. వీటి రేట్లు వచ్చేసి ఎట్లున్నాయంటే ఈ బండి కండిషన్ వచ్చేసి అన్ని విధాలుగా సెల్ఫ్ గిల్పు అంత ఆల్ టోటల్ క్లియర్ అండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఉన్నదండి. రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. సీసీ రావడానికి మట్టుకు ఖచ్చితంగా ఒక వన్ టూ మంత్స్ పడుతుందండి. హీరో గ్లామర్ బండి ఇదైతే కంపల్సరీ సీసీ ఎక్కడికంటే అక్కడికి వస్తుంది. ఇంజను యావరేజ్గానే ఉంది, బాగా ఫుల్ కండిషన్ అంత బాగా అయితే నాకు అనిపించలేదు. నీకు మీకు సెకండ్ హ్యాండ్ బండి ఫస్ట్ ఏదైతే చెక్ చేయాలనో నేను చెప్తా, నెక్స్ట్ ఇవన్నీ చెప్పిన తర్వాత చెప్తా అండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్, ఇది కూడా ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఉంది. ఇది టీవీఎస్ జూపిటరు. ఈ స్కూటీ వచ్చేసి ఇది కూడా రెండు వేల పద్దెనిమిది మోడలే. ఈ బండి వచ్చేసి మనకు ఇరవై ఆరు వేలు చెప్తున్నామండి. కస్టమర్ వచ్చి చూసుకున్నాక నెగోషియబుల్ కంపల్సరీ ఉంటుంది. ఇప్పుడు మన ముందటికి వచ్చేసి ఇంకా హీరో ప్యాషన్ ప్రో మేము పద్దెనిమిది వేల రూపాయలు ఈ వెహికల్స్ అన్ని పద్దెనిమిది వేల రూపాయలు అని ఒక పన్నెండు బండ్లేమో డిస్ప్లే చేసినామండి. ఆ డిస్ప్లే చేసిన అన్నిట్లలో ఈ ఒక్క బండి మాత్రమే మిగిలింది. ఇది కూడా ఏదో ఒక కస్టమర్ వస్తే వెళ్ళిపోతుంది, ఎందుకంటే చీప్ అండ్ బెస్ట్ కాబట్టి ఈ బండ్లు వట్టిగానే సేల్ అయిపోతాయండి. ఇది హీరో ప్యాషన్ ప్లస్ బండి. దీనికి ఇంజన్ ఓకే బాగానే ఉంది, కాకపోతే టైర్ కానీ మడగర్ కానీ ఇలాంటి రిపేర్లు మాత్రమే ఉన్నాయి. ఈ బండి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి. ఇది బిఎస్ ఫోర్ బండి, రెండు వేల పదిహేను మోడలు. ఇది మ్యాక్సిమం అలాయ్ వీల్ కొంటాడు, కానీ కస్టమర్ వచ్చేసి ఒక పుల్లల బండి తీసుకున్నాడు అండి. దీనికి మేజర్గా రిపేర్ వచ్చేసి ఒక బ్యాటరీ వేసుకోవాలండి. ఇంజన్ చేసి ఉంది, ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉంది బండి. ఈ బండి హీరో షోరూంలో చేయించాలండి. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడలు ఈ బండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు ఇరవై ఆరు వేల రూపాయలు ఉన్నదండి. రెండు వేల పద్నాలుగు మోడలు ఇరవై ఆరు వేల రూపాయలు ఉంది. ఫుల్ ఇంజన్ చేసి ఉన్నదండి ఈ బండి. ఈ బండి ఎట్లా మీకు తెలిసిందే కదా, ఇదివరకు వీడియోలో చూసి. ఈ బండి పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నదండి ఈ బండి. ఇక్కడికి వచ్చి చూసినాక మీకు నెగోషియబుల్ కంపల్సరీ అవుతుంది. ఈ బండి వచ్చేసి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ కానీ బట్ బిఎస్ సిక్స్ అండి. ఇది ఇంతకుముందే చెప్పిన నేను బిఎస్ ఫోర్కు బిఎస్ సిక్స్కు ఉన్న తేడా ఏముండదు. ఫ్యూయల్ పంప్ ఒకటే చేంజ్ అవుతుంది, దానికి కార్పొరేటర్ వస్తుంది, దీనికి ఫ్యూయల్ పంప్ వస్తుంది. ఇది నా మ్యాక్సిమం ఈ ట్వంటీ అబోవ్ వెహికల్స్ కొన్న వాళ్ళు ఎవరైనా లోకల్లో పెట్రోల్ కాకుండా బంకులో పెట్రోల్ పోసుకుంటే మీ బండి లైఫ్ అనేది బాగుంటుంది, ఎలాంటి రిపేర్లు రాదండి. ఇది మ్యాక్సిమం ఏం రిపేర్లు వచ్చినా చైన్స్ ప్యాకెట్ లేకుంటే ఆయిల్ చేంజ్లో టైర్లో ఇలాంటివి మాత్రమే వస్తాయి. అంతకుమించి అయితే ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇప్పుడు మన ఇప్పుడు మనం అన్నిటికంటే ముఖ్యంగా మనకు సెకండ్ హ్యాండ్ బండి ఎలా అంటే సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కోవాలనుకుంటే ఏం తెలియని వాళ్ళు, అంటే మెకానిక్ దగ్గరలో అందుబాటులో లేనప్పుడు మనం ఏమేమి చూసి కొనుక్కోవాలంటే, మనం మెయిన్గా బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే బండి అంటే నార్మల్గా సౌండ్ వినాలండి ఫస్ట్. దాంట్లో కొన్ని కొన్ని బండ్లలో ఏంటిదంటే ఫస్ట్ ఇంజన్లు వచ్చేసరికి రాకెర్లు, వాల్స్, టైమింగ్స్ అనేది మెయిన్ పాత్ర పోషించుతాయి. అవి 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 కరెక్ట్ టైమింగ్ ప్రకారం ఉంటేనే బండి ఇంజన్ లైఫ్ అనేది బాగుంటుందండి. నువ్వు ఎంత engine oil time to time change చేసినా ఎట్లా చేసినా కానీ వాటి కండిషన్ బాగుంటేనే బండి ఇంజన్ అనేది బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ బండి మనం ఇక్కడికి వచ్చినామండి, అనుకోకుండా ఈ బండి చూడాలనుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఈ బండి ఎట్లా ఏ విధంగా చూడాలి, టైర్లు అంటే మనకు కనబడుతుంది, చైన్స్ ప్యాకెట్ అంటే మనకు ఇప్పుడు నార్మల్గా చైన్స్ ప్యాకెట్ ఒకసారి మీ దగ్గరికి రా ఒకసారి రండి. చైన్స్ ప్యాకెట్ ఎట్లా చెక్ చేయాలంటే ఇప్పుడు ఈ చైన్స్ ప్యాకెట్ అనేది కొత్త చైన్స్ ప్యాకెట్ అయితే ఇక్కడికి ఉంటుంది మీకు. ఈ నట్ అనేది ఈ థ్రెడ్ అనేది ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చి అంటే ఇది కొత్త చైన్స్ ప్యాకెట్ బాగుంది అని మనకు మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ దాకా ఎక్కించున్నది కాబట్టి చైన్స్ ప్యాకెట్ కొంచెం లైఫ్ అయిపోయినట్టే. మ్యాక్సిమం ఇది ఒక నడిచినా కానీ ఒక సిక్స్ మంత్స్ దాకా నడుస్తుంది కావచ్చు, మెల్లగా నడుపుకుంటే. అది కూడా మీరు కొంచెం ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే అది ఒక వన్ టూ మంత్స్లో పోతుంది, మనం కొత్త చేసుకోవాలి. ఇక బయట బండి అపియరెన్స్ వచ్చేసి మనకు కనబడుతుంది, అది బట్టి కూడా మనం రేట్ మాట్లాడుకోవచ్చు. టైర్లు అయితే కంపల్సరీ ఇక మనం అనుకున్నట్టుగా పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో ఎట్లా ఒక టైర్ ఉంటుంది, దాని దాని కండిషన్ బట్టి అది దాని రేట్ మాట్లాడుకోవాలి కస్టమర్తోని. ఇక మెయిన్ మెయిన్ ఏంటిదంటే ఇంజన్. మనం ఇంజన్ చూసుకోవాలంటే నార్మల్గా ఇది ఇలాంటి బండి ఈ హెచ్ఎఫ్ డిలక్స్ మనం కావాలని అనుకున్నప్పుడు ఇలాంటి బండి ఎవరికైనా ఉన్నదేమో ఒకసారి దాని బీటింగ్ వినాలి, లేకుంటే ఎప్పుడన్నా ఒకసారి దాన్ని టెస్ట్ డ్రైవ్ చేయాలి. చేసిన తర్వాత మీకు మ్యాక్సిమం తెలుస్తుంది వెహికల్ ఇది ఇట్లుంటుంది, ఇది నాకు ఓకే, ఇది పర్ఫెక్ట్గా నేను తీసుకోగలుగుతా అని తెలుస్తుంది. ఈ బండి ఎగ్జాంపుల్ ఈ బండి ఉన్నది అనుకోండి, ఇక్కడికి వచ్చినాం మనం అపియరెన్స్ చూసినాం, ముందే టైర్ పడుతుంది, చైన్స్ ప్యాకెట్ వీక్ ఉన్నది, ఇక్కడ ఫుట్ రెస్టులు లేవు రెండు, మీటర్ చూసుకున్నాం, మీటర్ రీడింగ్ ఓకే ఉంది. కాకపోతే తక్కువ తిరిగింది కాబట్టి మీటర్ కేబుల్ పోయినట్టున్నది. ఇంకొక ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే ఏ టైర్ అయినా మ్యాక్సిమం ముప్పై వేలు మాత్రమే తిరుగుతుందండి. ముప్పై వేల కంటే ఎక్కువ తిరగదు. మ్యాక్సిమం లైఫ్ ఇరవై ఇరవై ఐదు వేల మధ్యలో ఉంటుంది. కాకపోతే ఇక మనం గుండె అయినా మంచిదే అనుకుంటే మట్టుకి ముప్పై వేల కిలోమీటర్లు తిరుగుతుంది. ఇక మనం బండి రీడింగ్ వచ్చేసి పదిహేడు వేలు ఉన్నది, ముందర టైర్ ఏమో గుండె టైర్ అయిపోయింది. ఇదేమైనట్టు అంటే ఇది రీడింగ్ కేబుల్ పోయింది. ఇది మనం అయితే ఫస్ట్ మనం చూసుకోవాలి. దాని తర్వాత టైర్స్, చైన్స్ ప్యాకెట్, బ్రేక్ లైనర్లు, బ్రేకులు అన్నీ చూసుకున్న తర్వాత బండి సెల్ఫ్ లేస్తుందా లేదా. ఈ బండి ఉన్నది అనుకోండి ఎగ్జాంపుల్గా, లేవట్లేదు, సెల్ఫ్ లేవట్లేదు ఈ బండి. ఈ బండి సెల్ఫ్ లేవట్లేదు అంటే ఏం పోయినట్టు, బ్యాటరీ పోయినట్టు. ఒకవే ఒకవేళ మనం బ్యాటరీ పోయిందని అనుకోని సెల్ఫ్ లేవట్లేదు అని అనుకున్నాం అనుకోండి, బ్యాటరీ పెట్టి చూడమన్నాం, సెల్ఫ్ లేవలేదు అనుకోండి, అది మన అదృష్టం అంతే. ఇక మనం బయట నార్మల్గా చూసి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే సెల్ఫ్ లేస్తుందా లేదా అని చూసుకోవడం అంతే. సెల్ఫ్ లేస్తలే అంటే బ్యాటరీ పోయినట్టు అంతే. ఇక ఇక దాని తర్వాత ఇంజన్ ఇంజన్ విషయానికి వచ్చేసరికి చెప్పిన కదా, వేరే బండి ఒకసారి సౌండ్ విని, మంచి బండి సౌండ్ విని, ఈ బండి సౌండ్ వినాలి. ఈ ఈ బండి ఎట్లా సౌండ్ వస్తుంది, ఏమన్నా చిట చిట చిర్రు చిర్రు ఇలాంటి సౌండ్లు వస్తాయి అంటే కంపల్సరీగా ఏం పెద్దగా ఏం పోదు. టైమింగ్స్ అయినో లేదంటే ర్యాకర్లో వాల్స్ లూజ్ అవ్వడమో టైట్ అవ్వడమో ఇలాంటివి మాత్రమే జరుగుతాయి అంతే. అంతకు మించి అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకొకటి ఇంజన్ బాగుందా లేదా, ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది, ఆయిల్ తాగుతుందా లేదా అని తెలియాలనుకుంటే బండి ఏం లేదండి, బండి స్టార్ట్ చేయాలి. ఒక నిమిషం రెండు నిమిషాలు అట్లా ఒకసారి టెస్ట్ డ్రైవ్ పోయొచ్చినాక ఒకసారి బాగా బండి ఎక్సిలేటరు అంటే కస్టమర్ ఇప్పుడు అమ్మేటాయన ముందట కాకుండా మనం పక్కకి వెళ్ళి ఒకసారి రేస్ చేసుకొని స్మోక్ వెళ్తుందా లేదా. ఒకవేళ వైట్ స్మోక్ వెళ్తుంది, ఈ కార్ల లెక్క కాదండి, వీటికి ఎట్లుంటుంది అంటే అవి బ్లాక్ స్మోక్ వస్తే ఇంజన్ పోయినట్టు, వైట్ స్మోక్ వస్తే హెడ్ పోయినట్టు. కానీ దీనికి వైట్ స్మోక్ వస్తే ఇంజన్ పోయిన ఇంజన్ కూడా కాదండి, బోరు పోతుంది అంతే. అంటే ఈ బోర్ అంటే ఈ పా ఈ ఈ పార్ట్ అండి, ఇక్కడ మనకు బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా ఈ పార్ట్. ఈ పార్ట్లో పిస్టన్ ఇట్లా గుద్దుకుంటూ ఉంటుంది కిందికి మీదికి. అట్లున్నప్పుడు అందులో రింగ్స్ అనేటివి ఉంటాయి. ఆ రింగ్స్ అరగడం వల్ల ఈ లోపల ఉన్న ఆయిల్ అనేది మీదికి ఎక్కి అలా మొత్తం ఫైరింగ్లో మనం నీ మంటల్లో నీళ్ళు పోతే ఎట్లయితుంది, బాగా పొగెళ్తుంది కదా, అట్లనే సేమ్ ఆ ఆయిల్ ఆయిల్ ఆ ఫైర్లోకి పోయేసరికి అది మొత్తం తెల్ల పొగ వెళ్తుంది అండి. దానివల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు నీ వేడి నీళ్ళల్లో సారీ వేడి పో నార్మల్గా మంటల నీళ్ళు పోస్తే ఆవిరైపోతుంది కదా, సేమ్ అట్లనే ఆయిల్ అనేది ఆవిరైపోతుంది పొగెళ్ళి. దానివల్ల ఏమవుతుంది అంటే ఇంజన్ స్టక్ అయ్యే అవకాశాలు ఉంటాయి మనం చూసుకోకపోతే. ఏం లేదు, వైట్ స్మోక్ వస్తుందా లేదా చూసుకోవాలి. బాగా వస్తేనే పోయిన, అది బాగా వస్తేనే పోయినట్టు. అది కూడా నార్మల్గా వస్తే కామన్, కొన్ని బండ్లు పక్కకు పెట్టి ఉంటాయి కాబట్టి కామన్గా వెళ్తాయి బండ్లు. అది ఏం చెప్పలేము. ఇంకొకటి, ఇవే బండ్లకు బ్లాక్ స్మోక్ వస్తుంది. ఆ బ్లాక్ స్మోక్ ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు ఈ వైట్ కలర్ ఉంది కదా, దీన్ని హెడ్ అంటారు. ఈ హెడ్ల వాల్స్ ఈ విధంగా ఉంటాయి, ఈ పొజిషన్లు ఉంటాయి. ఈ పొజిషన్లు ఉన్నప్పుడు అవి one by one one by one ఇట్లా కొట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే దాని మీద వాల్ ఆయిల్ సీల్ అనేటివి వస్తాయి. ఆ వాల్ ఆయిల్ సీల్ లూజ్ అవ్వడం కానీ, లేకుంటే హెడ్ వాల్స్ మనం ఊకే కిక్కు సెల్ఫ్ లేనప్పుడు కిక్కు బాగా కొడతాం కదా, అవి వీటి వల్ల ప్రెషర్ ఎక్కువ అయ్యి ఆ వాల్స్ కూడా లైట్గా బెండ్ అవుతాయి. అవి బెండ్ అయినప్పుడు అలా గ్యాప్ వస్తుంది, ఆ వాల్స్ మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ రావడం వల్ల బ్లాక్ స్మోక్ అనేది బయటకు వస్తుంది. దానివల్ల ఏం ప్రాబ్లం వస్తుంది అంటే పెట్రోల్ మైలేజ్ అనేది అసలే రాదు. ఎందుకు రాదు అంటే ఇప్పుడు నార్మల్గా మనం గ్లూకోజ్ పైప్ ద్వారా పోసింది వేరే విధంగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడు మనం తక్కువనా ఎక్కువనా అనేది గ్లూకోజ్ పైప్లో పెడతాం కదా, అట్లనే సేమ్ ఇలా మన కార్పెటర్లో కూడా ఒక సిస్టమ్ వస్తుంది. అందులో నుంచి వెళ్ళి ఇప్పుడు వాల్స్ బెండ్ అయినప్పుడు అలా గ్యాప్ వస్తే ఇక సర్రని ఒకటేసారి పోతుంది కదా వరుసగా, దానివల్ల మనకు మైలేజ్ రాదు. అదంతా వాల్స్ గీల్స్ అన్నీ బాగున్నాయంటే డ్రాప్ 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 పడుస్తుంది అన్నట్టు పెట్రోల్, దానివల్ల మనకు ఎక్కువ మైలేజ్ అనేది వస్తుందండి. ఇది ఈ రె ఈ ఒక రెండు మాత్రమే చూసుకోవాలి ఇంజన్ పరంగా చూసుకోవాలనుకుంటే. ఇంకొకటి కనెక్టింగ్ సప్పుడు అనేది ఉంటుందండి. ఇక అది మ్యాక్సిమం ఎట్లుంటుందంటే ఒకరిని మనిషిని కొట్టినట్టు ఉంటుంది అన్నాడు. అంటే ఎట్లా ఏదన్నా సుత్త పట్టి కొట్టినట్టు టక్ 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 అనేది కొంచెం ఫాస్ట్గా అనేది వస్తుంది. ఇక అది కనెక్టింగ్ పోయిందంటే మ్యాక్సిమం ఫుల్ ఇంజన్ చేసుకోవాల్సిందే. ఫుల్ ఇంజన్లు కూడా పదివేలు లోపే అవుతాయండి. మీకు తెలిసిన దగ్గరలో ఉన్న మంచి మెకానిక్ని చూసుకొని చేయించుకుంటే అయిపోతుంది. పెద్దగా ఏముండదు, రేట్ అటో ఇటో మాట్లాడుకొని చేయించుకుంటే నీకే ఇంకొక నాలుగైదు సంవత్సరాలు ఎక్కువ వస్తుంది అంతే. ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఓకే అండి, ధన్యవాదములు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, అలానే షేర్ కూడా చేయండి దయచేసి. ధన్యవాదములు స్వామి.